అబ్బా ఏం టార్చర్ అయిపోయిందండి డాలీతోటి. బొత్తలు ఉన్నప్పుడే అన్ని గమనించేసి ఉంటుంది, నిజమే కావచ్చు అనిపించింది నాకైతే. ఇది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాదు, ఇది నాకు second time experience. First time నేను గున్నుతోటి ఎక్స్పీరియన్స్ చేసిన ఇది. ముందైతే నాకు గున్నుతోటి ఏం ఎక్స్పీరియన్స్ అయిందో చెప్తా. అదేంటంటే నాకు ఫోర్త్ మంత్ ఉన్నప్పుడు అనుకుంటా నా పాప లడ్డుగా ఉండాలని అనుకున్నా. అదొక్కటే కాదు, చబ్బీగా ఉన్న కిడ్స్ బోర్ల బొక్కల పడుకొని ఉంటే ఎంత క్యూట్గా ఉంటారో కదా, కొన్ని ఇమేజెస్ అయితే ఉంటాయి. హోమ్లో చూసుకుంటా ఇట్లా ఉండాలి మా పాప అనుకున్నా, సేమ్ అట్లనే ఉన్నది. Almost fifth month sixth month వచ్చేసరికి నేను అనుకున్నట్టు నా బేబీ అయితే రెడీ అయిపోయింది. అండ్ పడుకోవడం కూడా నేను ఎట్లయితే బొమ్మ గీసినో బొత్తతో ఉన్నప్పుడు అట్లనే పడుకునేది. ఇప్పుడేమో ఈ డాలీ గాడు చూసిండ్రా ఎట్లా టైప్ చేస్తుంది. నేను వర్క్ చేసే టైంలో ఆల్మోస్ట్ పడుకొనే ఉంటుంది. డే టైం కదా, స్నానం పోయగానే పడుకుంటుంది. ఇంకా ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా లేస్తుంది. అప్పుడు నాకు బ్రేక్ టైం లేండి. ఏదేమైనా సరే సిస్టమ్ ఆన్లోనే ఉంచాలి కాబట్టి అలా పెడతాము. ఇంకా తను కాసేపు అలా ఆడుకుంటుంది, సారీ సారీ వర్క్ చేస్తుంది. ఇంకా తను వర్క్ చేసుకుంటూ అయిపోయిన తర్వాత నా బ్రేక్ టైం అయిపోతుంది. నేను కూడా వర్క్ చేసుకొని ఆ తర్వాత ఇద్దరం కలిసి సైన్ అవుట్ చేసేస్తాం. Thank you for watching. Do subscribe.